నమస్తే, కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఇప్పటిదాకా మన ఛానల్లో కంటెంట్స్ అన్నీ ఒక ఎత్తు, ఇప్పుడు వచ్చే కంటెంట్స్ ఒక ఎత్తు. మన లైఫ్లో ఎంతోమంది ఇన్స్పిరేషన్ నిలుస్తూ ఉంటారు. ఎంతోమంది లెజెండర్స్ వాళ్ళ యొక్క పీక్ కెరియర్స్ని చూసి వాళ్ళ లైఫ్ మనకి ఒక మోటివేషన్గా మార్చి వెళ్ళిపోయారు. అలాంటి వాళ్ళు మనకి ఎంతోమంది ఉన్నారు. మన టెన్త్ క్లాస్ బుక్ తీసుకుంటే ఫస్ట్ చాప్టర్ మనకి నిక్ సిక్, తర్వాత సావిత్రి గారు, నారాయణమూర్తి, అలాగే ఇంకా ఆల్సో ఇంకా చాలామంది మనకి నైన్త్ క్లాస్లో, టెన్త్ క్లాస్లో బుక్స్కి పరిమితం అయిపోయి చాలామంది మనకి తెలిసారు. కానీ తెలియని వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు. అండ్ వాళ్ళతో మనం మాట్లాడ వాళ్ళ గురించి మనం మాట్లాడాలంటే వీడియో కూడా సరిపోదు. సో మనకు తెలిసిన వాళ్ళు, వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. సో అలాంటి వాళ్ళు మనం తెలుసుకుంటూ ఈ యొక్క సిరీస్ చేసుకుందాం. ఈ సిరీస్కి పేరేం లేదు, మీరు పెట్టాలంటే కామెంట్ సెక్షన్ తెలియచేయండి, ఆ పేరు ఏం పెట్టమంటారు. సార్ మేము ఈ సిరీస్ స్టార్ట్ ఆ పేరు పెడతాం అనమాట. సో ఇప్పుడైతే మనకి సంగీతం, అలాగే dance, actors and also what not business, everything, ప్రతి ఒక్క రంగంలో వాళ్ళ యొక్క కెరియర్ని ఒక పీక్ స్థాయిలు చూసి వాళ్ళ యొక్క కెరియర్లో ఎవరెస్ట్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు మనం తలుచుకుంటూ ఈ సిరీస్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా అందరికి ఇష్టమైన SP Balasubrahmanyam గారు. ఆ పేరు వింటేనే ఒక రకమైన గుజం, ఆ పేరులోనే ఒక రకమైన వైబ్రేషన్ ఉంటుంది. అంత గొప్ప సంగీత కళాకారుడు మన మధ్య లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. సో ఇప్పుడైతే మనం ఆయన గురించి తెలుసుకుందాం. ఇది ఒక ఈ వీడియో ఆయనకు ఒక ట్రిబ్యూట్ కింద మనం అందిద్దాం. సో ఇప్పుడైతే మనకి SP Balasubrahmanyam గురించి మాట్లాడుకుందాం. ఆయన మనకి శ్రీపతి పండితరాజు balasubrahmanyam గారు ఒక సాధారణ బ్రాహ్మణ శైవ కుటుంబంలో పుట్టారు. ఈయన తండ్రి బాలమురళి గారు పుట్టుకతోనే హరికథలో కళాకారుడు కుటుంబం కావడంతో ఈయన సంగీతం మీద ఎంతోగానో ఆసక్తి పెరిగింది. ఈయన పంతొమ్మిది వందల నలభై ఆరులో నెల్లూరు జిల్లాలో జన్మించారు. ఈయన తండ్రి తల్లిదండ్రులు కూడా ఇద్దరు కూడా సంగీత కళాకారులు ఉండడం వల్ల ఎంతగానో ఆసక్తితో ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చదివినా కూడా ఆయన సంగీతం మీద మక్కువతో సంగీత సాధన చేస్తున్నారు. అలాగే ఎన్నో వేల కాంపిటీషన్లో, పోటీల్లో ప్రథమ స్థానం గెలుచుకున్నారు. ఇలా ఈయన కెరియర్ అనేది మనకి పంతొమ్మిది వందల అరవై ఆరులో శ్రీ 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 మర్యాద రామన్న అనే ఒక తొలి సినిమాతో ఈయన ఒక సినీ రంగం, సినీ కెరియర్ ప్రారంభమైందనమాట. వెండితెరకి ఈయన ఒక ఆనిముత్యంగా మనకు దొరికారు. ఇలాంటి మహనీయుడు ఎన్నో అవార్డులు గ్రహి గ్రహించుకున్నారు. అలాగే అందులో కొన్ని మనకు తెలిసినవి ఏంటంటే సిక్స్ నేషనల్ అవార్డ్స్, అలాగే ఇరవై ఏడు నంది అవార్డులు, దీంతో పాటు మనకి పద్మశ్రీ, పద్మభూషణ్, అలాగే దీంతో పాటు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అవార్డు. అది దేనికి అనుకుంటున్నారు? పదిహేను నిమిషాల్లో పదిహేడు పాటలు పాడి వరల్డ్ గిన్నీస్ రికార్డ్ పొందిన ఏకైక గాయకుడు మన శ్రీ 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 balasubrahmanyam గారు. అలాగే ఆయన కెరియర్లో ఎన్నో పీక్స్ చేసి చూశారు. అలాగే ఎన్నో పాటలు మనకి ఆ పాటలు తలుచుకుంటేనే మనకి ఒక రకమైన ఎమోషన్ వస్తుంది. అంటే ఏ పాట తగ్గట్టు ఆ పాటగా.
లైక్ ఇప్పుడు ఒక సాడ్ సాంగ్ అంటే సాడ్ సాడ్ వాయిస్కి వెళ్ళిపోయేవారు. ఆనందం అంటే ఆనందం గొంతు తను సరళించుకుని ఆ ఒక గొంతుతో ఎన్నో గమకాలు పలికించి మనందరి చెవులకి విన్నులు విందుగా ఎన్నో ఎన్నో వేల వేల పాటలు మనకు అందించిన ఏకైక గాయకుడు మన SP Balasubrahmanyam గారు. ఇలా ఆయనకి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సావిత్రి గారితో వివాహం జరిగింది. ఆయనకి ఇద్దరు ఆ పిల్లలు జన్మించారు. ఆయన పేరు, ఒకళ్ళ పేరు చరణ్, అలాగే ఇంకొకళ్ళు పల్లవి. చరణ్ చరణ్ గారు కూడా ఆ తండ్రి వారసత్వంగా padutha theeyaga అనే షోతో మనందరికీ ఆకట్టుకుని తెలుగు వాళ్ళ ఇళ్లల్లో, ప్రతి ఒక్కరి ఇళ్లల్లో, ప్రతి ఒక్క ఛానల్లో కూడా మనకి padutha theeyaga అంటే ఒక అలారం లాగా, అంటే ఎందరో మంది పిల్లలకి ఆ సంగీతం నేర్చుకోవాలని ఉంటుంది. తల్లిదండ్రులు ముందుగా పేరెంట్స్కి చాలా ఉంటుంది, balu దగ్గర పాట పాడించాలి, balu చేయించాలి, balu మన పిల్లాడి కెరియర్ స్టార్ట్ చేయించాలి, ఎంతో మందికి ఉంటుంది. అలా వాళ్ళ వాళ్ళ ఆశలు తీర్చుకోవడానికి మన అందరి ఇళ్లలోకి వచ్చింది padutha theeyaga. ఈ padutha theeyaga అనేది గత కొన్ని వర్షాలుగా మన మన ఇళ్లలో అందరినీ ఆకట్టుకుంటూ వస్తుంది. ఎంతో మంది సింగర్స్ padutha theeyaga నుంచి వచ్చారు. ఇప్పుడు ఇప్పుడున్న ప్రెసెంట్ సింగర్స్ చాలా మంది మనకి ఆ షో నుంచి బయటకు వచ్చారు. ఇలాంటి షోని మళ్ళీ వాళ్ళ వారసత్వంగా తీసుకుని ఎస్పి చరణ్ గారు తండ్రి యొక్క వారసత్వాన్ని తీసుకుని ఇంకా రన్ చేస్తున్నారు. ఇలాంటి గాన గంధర్వులు మన ముందు లేకపోవడం చాలా బాధాకరంగా చెప్పుకోవచ్చు. మనకి రెండు వేల ఇరవైలో వచ్చిన కోవిడ్ కారణంగా ఆయన తుదిశ్వాసని వదిలేయడం జరిగింది. సో ఇలా ఆయన గురించి మాట్లాడుకుంటుంటే ఆయన ఫ్రెండ్స్ ఆయన ఫ్రెండ్స్ ఎంతో మంది ఉన్నారు. మనకి ఆ ఫ్రెండ్స్ ఎవరంటే కళాకారులు చూసుకుంటే చిరంజీవి గారు, కమల్ హాసన్ గారు, అలాగే బాలమురళి, ఇంకా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు ఆయనకి. రజనీకాంత్ గారు, చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. అలాగే ఆయనకి ఇంకా ఈ ఎవరితో ఎక్కువ అంటే ilayaraja గారితో సంగీత బంధం వర్ణాతీతం, అంత అద్భుతమైన బంధం ఇద్దరికి ఏర్పడింది. అలాగే మనకి ఏఆర్ రెహమాన్ గారి పాటలు, ఇలా ఎంతో మంది పాటలతో మనందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్, ఒక మోటివేషన్, అలాగే ఒక పీక్ ఎవరెస్ట్ మౌంటైన్ లో ఉన్న SP Balasubrahmanyam గారి గురించి మనం మాట్లాడుకోవడం నిజంగా మన అదృష్టంగా మనం భావించాలి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే SP Balasubrahmanyam గారిలో మీకు ఏ పాటలు ఇష్టమో, ఆయన పాటలు ఏంటి అని గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఖచ్చితంగా ఇంకొంచెం వీడియోస్ మనం మీ ముందుకు వస్తాను. అలాగే ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక కొత్త స్టెప్ మేము వేస్తున్నాము. ఈ స్టెప్ మీకు ఖచ్చితంగా ప్రోత్సహిస్తే ఈ స్టెప్స్ ఇంకొన్ని స్టెప్స్ అయ్యి చాలా మందిని మనం తెలుసుకోవచ్చు. అలాగే ఎంతో మంది మహానుభావులకి ఈ యొక్క వీడియోస్ని, సిరీస్ని అంకితం చేస్తూ మనకి ఈ ఛానల్లో కొత్త కంటెంట్ రావడానికి కారణం ఏంటంటే అనుకోకుండా వచ్చిన ఒక ఆలోచన ఆలోచనని మీ ముందు తీసుకొచ్చాను. ఇంకా దాన్ని ఇంకా ఫార్వర్డ్ తీసుకెళ్ళడానికి అంతా మీ చేతిలోనే ఉంది. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అంతే సెలవు, ఇంకా సెలవు. అలాగే ఇలాంటి మహనీయుడి గురించి ఇంకా తెలియాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.